Ajayante Randam Moshanam అదేనండి నిన్న రిలీజ్ అయిన Malayalam cinema A R M. Pan India release అయిన ఈ సినిమా టైటిల్ ప్రతి లాంగ్వేజ్ లో ARM అనే పెట్టారు. ట్రాన్స్లేట్ చేస్తే ARM అంటే అజయ్ యొక్క రెండవ విడుదలని. సో అజయ్ కి ఏంటి సెకండ్ ఛాన్స్ అని తెలుసుకోవాలంటే మీరు ఈ మూవీ చూడాల్సిందే. మలయాళ హీరో Tovino Thomas యాభైవ సినిమా ARM భారీ అంచనాలతో పాన్ ఇండియా సినిమాగా థియేటర్లలో రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎలా ఉందో రివ్యూ చేసేద్దాం. ముందుగా స్టోరీ విషయానికి వచ్చేద్దాం. ఈ సినిమా కథ ఏంటంటే కేరళలోని ఒక ఊరికి చెందిన ఎలక్ట్రీషియన్ అజయ్ లక్ష్మి అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. సో ఇక్కడ అజయ్ వచ్చేసి హీరో Tovino Thomas అండ్ లక్ష్మి వచ్చేసి Krithi Shetty. ఒకప్పుడు ఆ ఊర్లోని దేవాలయంలో విలువైన శ్రీభూతి దీపాన్ని తన తాత మణియం దొంగలిస్తాడు. ఈ క్యారెక్టర్ కూడా టొవినో థామసే చేశాడు. ఆ చెడ్డ పేరుతో అజయ్ జీవితం తలకిందులవుతుంది. సుదేవ్ క్యారెక్టర్ హరీష్ ఉత్తమన్ చేశాడు. సుదేవ్ ఒక జిత్తులు మారి స్థానికుడు. దాచిన నిధి కోసం వెతకమని అజయ్ ని బ్లాక్ మెయిల్ చేయడంతో సమస్యలు ముదురుతాయి. అజయ్ ఈ ప్రమాదకరమైన నిధి వేటను ప్రారంభించినప్పుడు అతను శ్రీభూతి దీపం, అతని కుటుంబం గురించి, అలానే సుదేవ్ అసలు ఉద్దేశాల గురించి షాకింగ్ రహస్యాలను వెలికితీస్తాడు. మణియన్కి దీపం ఎందుకు కావాలి, సుదేవ్ ఎవరు, అజయ్ కి నిధి దొరుకుతుందా, మరి అజయ్ లక్ష్మిల ప్రేమ కథ సుఖాంతం అవుతుందా అనే ప్రశ్నలకు సమాధానం సినిమాలో దొరుకుతుంది. ఇదండి కథ. మరి టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. డైరెక్టర్ జితిన్ లాల్ తన డెబ్యూ కోసం ఈ కథను ఎంపిక చేసుకోవడం అభినందనీయం. అయితే రైటింగ్ సమస్యల కారణంగా సరిగ్గా ఎగ్జిక్యూట్ కాలేదు. సినిమాటోగ్రఫర్ జోమోంటి జాన్ కొన్ని విజువల్స్ ని అద్భుతంగా క్యాప్చర్ చేశాడు. అలాగే music director Thinu Ninan Thomas score చాలా సన్నివేశాలను ఎలివేట్ చేసింది. అయితే షమీర్ మొహమ్మద్ ఎడిటింగ్ లో పేసింగ్ స్లో అవ్వకుండా కొన్ని సన్నివేశాలను కట్ చేసి ఉండాల్సింది. ప్రొడక్షన్ వాల్యూస్ డీసెంట్ గా ఉన్నాయి. ఈ సినిమా ప్లస్ పాయింట్స్ ఏంటంటే Tovino Thomas క్యారెక్టర్ సెలెక్షన్ చాలా బాగా ఉంది. ARM అతని యాభైవ సినిమా కావడంతో కొత్తగా ట్రై చేయడానికి పీరియాడికల్ యాక్షన్ అడ్వెంచర్ డ్రామాని సెలెక్ట్ చేసుకోవడం చాలా బాగుంది. ముఖ్యంగా తెలివైన దొంగ మణియన్ గా మూడు విభిన్నమైన పాత్రలను పోషించిన తీరు ఆకట్టుకుంది. థామస్ ప్రతి పాత్రకు డెప్త్ ఇచ్చాడు. అజయ్ గా ఎఫెక్టివ్ గా యాక్ట్ చేశాడు. సురభి లక్ష్మి మణియన్ భార్యగా లిమిటెడ్ స్క్రీన్ టైం ఉన్నప్పటికీ స్ట్రాంగ్ ఇంపాక్ట్ చూపించింది. రోహిణి మొల్లేటి మరియు బాసిల్ జోసెఫ్ కూడా బాగా చేశారు. జోసెఫ్ కామెడీ అయితే చాలా బాగుంది. సపోర్టింగ్ క్యారెక్టర్స్ తమ పాత్రల్లో సమర్థవంతంగా నటించారు. ఈ సినిమా బడ్జెట్ కేవలం ముప్పై కోట్లే, అది కూడా ప్రింట్ అండ్ పబ్లిసిటీతో కలిపి. డెఫినెట్ గా ఈ సినిమా మూడింతలు వసూలు చేస్తుంది. ఇప్పుడు ఈ సినిమాలోని మైనస్లు డిస్కస్ చేద్దాం. సినిమాని ఎగ్జిక్యూట్ చేసే విధానంలో పెద్ద లోపం ఉంది. స్క్రీన్ ప్లే బలంగా రాసుకుని ఉంటే ఈ సినిమా ఇంకా చాలా బాగా వచ్చి ఉండేది. హీరోయిన్ Krithi Shetty రోల్ బాగా అండర్ డెవలప్డ్ గా ఉంది. ఆమె సీన్స్ సినిమాలో బలవంతంగా పెట్టినట్టు, అసలు సినిమా కథతో సంబంధం లేనట్టుగా ఉన్నాయి. తెలుగు డబ్బింగ్ పర్వాలేదు, కానీ సైన్ బోర్డులను మరింత జాగ్రత్తగా అనువదించవచ్చు. ఖచ్చితమైన శ్రద్ధ లేకపోవడంతో ఇది లో స్టాండర్డ్ డబ్బింగ్ సినిమాలా అనిపిస్తుంది. మొత్తానికి ఈ సినిమా చూడవచ్చు, కానీ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళండి, ఎంజాయ్ చేయగలరు. మా ఈ రివ్యూ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మూవీ కంటెంట్తో మీ ముందుకు వస్తాం.